దాంట్లో ఇందిరాగాంధీ టైంలో పెట్టిన ఎమర్జెన్సీ కంటే కూడా పూర్తి అన్యాయంగా తయారైనారు. ఆ రోజు ఇందిరాగాంధీ గారు ఎమర్జెన్సీ పెట్టి పెద్ద పెద్ద నాయకులను కూడా లోపల పెట్టినటువంటి సంఘటనలను చూసాం. ఆ రోజు ఏ రకంగా కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా తుడిచిపెట్టుకుపోయిందో అదే పద్ధతిలో ఈరోజు ఎమర్జెన్సీ కంటే ఎక్కువ చేస్తున్నారు. కాబట్టి ఇదే కూటమి ప్రభుత్వం తుడిచిపెట్టుకుపోవడం గ్యారంటీ. ఎందుకంటే ఈరోజు ఎవ్వరే కానీ వాక్ స్వాతంత్రం అనేది ప్రతి పౌరునికి ఉంది. రాజకీయ పార్టీలు అన్న తర్వాత అధికార పార్టీని కావచ్చు, లేకుంటే వేరే పార్టీలను కావచ్చు, వాళ్ళు చేసేటువంటి తప్పులను ఎత్తి చూపేసేటువంటి హక్కు రాజకీయ పార్టీలకు ఉంది. వాళ్ళు ఏదో ప్రెస్ మీట్ పెట్టి మీరు చేసినటువంటి తప్పును ఎత్తి చూపిస్తే కేసులు పెడతాము, లోపల పెడతాము, హరాస్మెంట్ చేస్తామంటే ఇదేమి పిచ్చి తుగ్లక్ పాలనలాగా తయారైనారు. ఈరోజు ఒక స్టేట్మెంట్ ఇస్తే తీసుకొచ్చి కేసులు పెడుతున్నారు. సోషల్ మీడియాలో మాకెందుకు ఈ అమ్మఒడి రాలేదు, లేదంటే మాకెందుకు నిరుద్యోగ భృతి రాలేదని పెడితే దానికి కేసులు పెడుతున్నారు. ఒకటే కేసు పదహారు పోలీస్ స్టేషన్లలో పెట్టి పీటీ వారెంట్లు తీసుకొని ఈ జైలు నుంచి ఆ జైలుకు, ఆ జైలు నుంచి ఈ జైలుకు. ఇంత పూర్తి కర్కశమైనటువంటి ప్రభుత్వ విధానం ఎప్పుడు చూడలేదు. దాదాపు నలభై సంవత్సరాల నుంచి కాటసాని రాంభూపాల్ రెడ్డి గారు కానీ మేము కానీ నలభై సంవత్సరాల నుంచి రాజకీయం చూస్తున్నాం. ఇంత కక్ష సాధింపు చర్య, ఇంత హింసాత్మకంగా చేసేటువంటి పరిపాలన ఎప్పుడు చూడలేదు. దీనికి తగిన మూల్యం చెల్లించుకుంటారు. ఈరోజు బస్ యాక్సిడెంట్లో క్లియర్ కట్గా మీరే చెప్పినారు, డిఐజీ గారు ఏం చెప్పినారు, వాళ్ళు మందే తాగలేదన్నారు, వాళ్ళు మద్యం సేవించలేదని డిఐజీ గారు చెప్పినారు. మళ్ళీ ఎస్పీ గారి స్టేట్మెంట్ ఏమి, మద్యం తాగి కింద పడినారు, గవర్నమెంట్ షాప్లో కొన్నారని. మరి అక్కడ ఉన్నటువంటి లక్ష్మీపురంలో ఆ షాప్కు ఉండే సీసీ ఫుటేజ్ ఎందుకు ఎత్తుకపోయినారు? లక్ష్మీపురంలో వాడు దాంట్లో ఒకడు ఉండేటోళ్ళు మంది లక్ష్మీపురం వాళ్ళ ఇంటి పక్కన వైన్ బెల్ట్ షాప్ ఉంది, ఆడ తాగిపోయినామని చెప్తున్నారు. అంటే రాత్రి ఎనిమిది గంటలకు తాగినది రెండున్నర గంటల వరకు కైపు ఉంటుందా? అదేమన్నా చంద్రబాబు నాయుడు తయారు చేసిన విస్కీ బ్రాందీ కాదు అంతసేపు ఉండడానికి. కాబట్టి ఇది పూర్తి కక్ష సాధింపులో పోతున్నారు. దీన్ని మాత్రం పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. బస్సు ప్రమాదానికి కారణం తెలుగుదేశం పార్టీ విధానము, వాళ్ళ బెల్ట్ షాపుల విధానమే. కాబట్టి వాళ్ళే ముద్దాయిలు అనేది ఖచ్చితంగా చెప్తున్నాం. వా ముందు వాళ్ళని అరెస్ట్ చేయాలి, మమ్మల్ని కాదు.
కల్తీ మద్యం సూత్రధారులు, పాత్రధారులు వైసీపీ, అందులో జోగి రమేష్ అరెస్ట్ చేశారు కదా, మరి ఏమంటారు?
చెప్పేటోళ్ళకన్నా బుద్ధి ఉండాలి. ఎందుకంటే ఎంత బుద్ధి తక్కువ కూడా అటువంటి చెప్పడానికి రానికి రాదు. ఎందుకంటే ఈరోజు తెలుగుదేశం గవర్నమెంట్ ఉంది, అతను తెలుగుదేశం బీ ఫారం తీసుకొని పోటీ చేసినటువంటి వ్యక్తి. చంద్రబాబు నాయుడే బీ ఫారం ఇచ్చినాడు.
దాని తర్వాత లోకేష్ ఉన్నాడు, తర్వాత పక్కన ఇంకొక నాయుడు అని ఉన్నాడు. వాళ్ళందరూ కండువాలు వేసుకొని నీతో ఫోటో దిగినారంటే మేము జోగి రమేష్ చెప్తే చేస్తారా? మీ గవర్నమెంట్లో ఉండేవాళ్ళు మేము చెప్తే చేస్తారా? మరి నువ్వు ఒక ఫోటో ఎక్కడో పెళ్ళిలో ఫోటో దిగినాడని ఆయన కేసు పెడుతున్నారు. మరి చంద్రబాబు నాయుడుతో ఫోటో దిగినారు ఇద్దరు, చంద్రబాబు నాయుడిని లిక్కర్ కేసులో పెడతారా? సూత్రధారి పాత్రధారి చంద్రబాబు నాయుడు గారని ఒప్పుకుంటారా? ఏదో వాళ్ళతో స్టేట్ వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు ఏం స్టేట్మెంట్ ఏమంటే అది ఇస్తారు. జోగి రమేష్ మీద ఇస్తారు, ఎస్వి మోహన్ రెడ్డి మీద ఏమంటే ఇస్తారు, భూపాల్ రెడ్డి గారి మీద ఏమంటే ఇస్తారు, ఆఖరికి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏమన్నా ఇస్తారు. కాబట్టి ఇటువంటి డ్రామా పాలిటిక్స్ అర్థం చేసుకోలేనంత అమాయకులు కాదు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు. ఎప్పుడు బుద్ధి చెప్పాలన్నా అప్పుడు చెప్తాడు. చెంప చెల్లు అనిపించే కాలం దగ్గరలో ఉంది. ఇప్పటికే ప్రజలు విసిగిపోయినారు. రేపు పొద్దున మీరు ఇటువంటివి చేసుకుంటూ పోతే రోడ్ల మీద తిరిగితే వెంటబడి కొట్టే పరిస్థితి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలకు వస్తారు.